నమస్కారం, EVEREST NEWS channel కు స్వాగతం.
రెండు వేల ఇరవై నాలుగున ప్రజలు ఇచ్చిన ప్రజా తీర్పుకు ఆనందాలతో ఒకేసారి సంక్రాంతి దీపావళి ఒక్కసారిగా చేసుకున్న జనసైనికులు ప్రజలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పీడ విరగడై ఏడాది అయి అరాచక పాలనకు చరమాంకం పలికి ఏడాది అయిన సందర్భంగా జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగా నాగరాజు ఆధ్వర్యంలో వారి స్వగ్రామంలో ఉదయం కూటమి సంక్రాంతి వేడుకను తలపించే విధంగా పురస్కరించుకుని రంగవల్లులతో వీర మహిళలకు ముగ్గులు పోటీలు కార్యక్రమం జరపడం జరిగింది. సాయంత్రం ఆరు గంటల నుండి ఆకివీడు జనసేన పార్టీ కార్యాలయం నందు జుత్తుగా నాగరాజు ఆధ్వర్యంలో పిండి వంటలతో, భారీ బాణాసంచాలతో దీపావళి ని తలపించే విధంగా ఒకేసారి సంక్రాంతి దీపావళిని తలపించే విధంగా జనసైనికులు, కార్యకర్తలు, వీరమహిళలు ఉత్సాహంతో ఆనంద సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఆకివీడు పట్టణ అధ్యక్షులు మరియు నాలుగు మండలాల అధ్యక్షులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
సార్ ఇలా చూడండి ఒకసారి, తలగేస్తుంది.
మరి ఈ రోజున ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జగనాసురుడి పాలన అంతమై సంవత్సరం అయిన సందర్భంగా.
జై జనసేన, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ. జై జనసేన, జై ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి కూటమి ఐక్యత, ఉమ్మడి
పార్టీ పీడ విరగడయ్యి సంవత్సరం అయిన సందర్భంగా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఉదయం సంక్రాంతి సంబరాలు, అలాగే ఈరోజు రాత్రిపూట దీపావళి సంబరాలు జరుపుకునే విధంగా మరి రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అయింది. సంవత్సరం అయిన సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే విధంగా ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి పథంలో మరి అభివృద్ధిని పరుగులెట్టిస్తున్నారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు మరి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఒక్కొక్కటిగా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని, అలాగే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజ ప్రజలందరూ కూడా బలపరిచి మరి కనివిని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని ప్రజలు ఆశీర్వదించారు. మరి ఏదైతే నూట యాభై సీ నూట యాభై ఒక్క సీట్లున్న ఈ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మా జనసేన పార్టీ అధినేత మరి తాడేపల్లిగూడెం ఆ సభలో ఒకటే చెప్పారు, నువ్వు నూట యాభై ఒక్క సీట్లతో విర్రవీగుతున్నావు, నిన్ను అదల పాతాళానికి తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేన పార్టీ కాదని ఆ రోజు ఏ విధంగా అయితే ఆయన మహాసభలో ప్రసంగించారో దాన్ని నూటికి నూరు పాళ్ళు కూడా అమలుపరిచి ఈ కూటమి కూడా ఏకమవ్వడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంత చొరవ తీసుకున్నారో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలుపరుచుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ పథకాన్ని మరి గతంలో ఒక్కొక్క సంవత్సరానికి రెండు వందలు రెండు వందల యాభై పంచుకుంటూ వెళ్ళే గత ప్రభుత్వంలో మరి అలా కాకుండా ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి ఒకేసారి పెంచి మరి వాళ్ళందరూ కూడా ఎంతో బాసటగా నిలబడ్డారు. అలాగే మరి గ్యాస్ పథకం కూడా ఇస్తారన్న మాటను నిలబెట్టుకుని గ్యాస్ కూడా పేద ప్రజలందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి పేద ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తానన్నారు, దాన్ని కూడా రేపు వచ్చే ఆగస్టులో అమలు పరుస్తారు. అలాగే మన స్కూల్ పిల్లలు అందరూ కూడా అమ్మఒడి తల్లికి వందనం కార్యక్రమంలో కూడా రేపు జూన్ పన్నెండవ తారీఖున మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని మరి రాజధాని లేకోకుండా ఎడారి చేసిన గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేలాగా ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి దానికి అనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఉండాలని ప్రజలందరూ ముక్త కంఠంతో మరి కోరుకున్నారు. కాబట్టి దాని అభివృద్ధికి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా కేంద్రం నుండి వేల కోట్లు తీసుకొచ్చి రాష్ట్ర రాజధానిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన పోలవరం ప్రాజెక్టు శరవేగంగా పనులు పరుగులెడుతున్నాయి. రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో మరి రోడ్లన్నీ కూడా మరి అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాయి. అలాగే మన ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు కూడా మన ఉండిలో కనివిని ఎరగని రీతిలో యాభై ఎనిమిది వేల పైసలకు కూటమి తరపున మరి గెలిచి మన ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ సీసీ రోడ్లు కానివ్వండి, కాలువల ప్రక్షాళన కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, చెరువులు కానివ్వండి, ప్రతిదీ కూడా అభివృద్ధి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న మన డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఈ రోజు మా జనసేన పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ మా పట్టణ అధ్యక్షులు పిల్లా బాబులు నరసూరావు గారు, మండల అధ్యక్షులు అల్లాడి బాలాజీ గారి ఆధ్వర్యంలో, మా నాలుగు మండలాల అధ్యక్షులు, కాళ్ళ మండల అధ్యక్షులు ఏరుబండి రామాంజనేయులు గారు, అలాగే ఉండి పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, అలాగే పాలకోడేరు మండల అధ్యక్షులు జాదవ్ నానాజీ గారు, వారందరి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, మాజీ ఏఎంసీ ఏఎంసీ చైర్మన్ గారు, మరి ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నీతి నిజాయితీతో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీకి పట్టం కట్టి ఈ రోజు ఎంతో పేరు ప్రఖ్యాతి సంపాదించిన మన మోటుపల్లి రామవరప్రసాద్ గారు, అలాగే యాక్టివ్ ఏఎంసీ చైర్మన్ గా ఎన్నికైన మా సోదరులు బొల్లా వెంకట్రావు గారు, అలాగే గంధం ఉమ్మ గారు, మా సోదరుడు రౌడు వెంకటరావు రామారావు గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, మహిళా అధ్యక్షులు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు నాగమణి గారు, మన బీజేపీ రవి గారు, అందరికీ కూడా ఈ కార్యక్రమానికి చేసిన కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన పట్టణ మాజీ సర్పంచ్ గారు మన గొంట్ల గణపతి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.